हलो <laughs> <laughs> నమస్తే ఈరోజు ఎవరిని పిలవల ప్రశ్నలు గడ ఎవరి మీద ఆధారపళ్ళ ఓడి చేసుకున్నా ఓం శక్తి మాల్లో అమ్మవారు బర్త్ వేసుకున్నా ఏ ప్రశ్నోళ్ళు కానీ ఎవరిని ఈరోజు సిరిమలమ్మ గారి బర్త్డే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు ఆ ఎమ్మ బర్త్డే ఆ ఎమ్మకి ఎట్లయితే స్వాభిమానం ఉందో అదేవిధంగా నాకు స్వాభిమానం ఎక్కువ కాబట్టే ప్రస్ సహోదరులందరూ ఎలక్షన్కు ముందు కో కొళ్ళలుగా వచ్చినాయి కానీ ఈరోజు ఒక్క ప్రసహోదరు కూడా నా దగ్గరికి రావట్లేదు నేను పిలవను నా జీవితంలో ఏ ప్రసోదరిని నా కంఠంలో ఉండగా అన్న రాండి అని పిలవడం కానీ ప్రతి ప్రోగ్రాము మా చిన్నలు ఉన్న ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు దయ తెలిసి రావచ్చు ప్రోగ్రాం సక్సెస్ అయ్యు కాబట్టి ఈరోజు శినిమలమ్మ గారు బర్త్డే ఓం శక్తి మాల్లో ఉంటాను కనబడిని దేవుని గురించి కనపడిని దేవత గురించి ఎన్నో మాల్ వేస్తూ ఉంటాం కానీ మన చుట్టుపక్కలే మనకి కనపడేసే దేవతలు మానవ రూపంలో ఉంటారు ఈరోజు ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నానంటే శక్తి తల్లి ముఖ్యమా సిరిమిలమ్మ ముఖ్యమా అంటే ఆ ఓంశక్తి దేవత సిరిమిలమ్మలో చూసుకుంటూ ఉంటారు ఈరోజు ఇదే పలంన నియోజకవర్గంలో కుక్క కుక్క కష్టపడినట్లు పడిన ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చిత్తూరు జిల్లాలో ఫస్ట్ జనసేన పార్టీ కార్యాలయం ఆఫీస్ పెట్టినా ఈ రాష్ట్రంలో తరిమి కొడుతా ఉంటే అరే ఇది పాకిస్తాన్ ఇండియా అని చెప్పి పుంగునూరులో నిలబడిన కానీ కనీసం పవన్ కళ్యాణ్ గారి దగ్గర గేటు దగ్గర నిలబేసిన వైనాల్ని గేటు దగ్గర ఈ ఈ జిల్లాలో నెంబర్ వన్ గా కష్టపడినని గేటు దగ్గర నిలబెట్టేసి అందరూ లోపలి వెళ్ళిపోయారు అంటే ప్రీ ప్లాన్డ్ ఈ కాంగ్రెస్ పార్టీ గొప్పతనమేమి నాకు ఈరోజు తెలిసి వచ్చిందంటే అందరూ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నాశనం చేసిందంటా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నాశనం చేసిందింటే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిండరు ఆయనకి పింఛి పెద్దది చేసి పాలిచ్చి పింఛి పెద్దది చేసి రెక్కలు వచ్చిన తక్షణమే ఈరోజు టీడీపీకి వచ్చిందొచ్చు రాష్ట్ర సీఎం అయిండొచ్చు కానీ ఆయనకు తల్లి కాంగ్రెస్ పార్టీ అండి ఆయనకు తల్లి కాంగ్రెస్ పార్టీ ఆయనకు తల్లి కాంగ్రెస్ పార్టీ కాబట్టి దయచేసి ఈ కాంగ్రెస్ పార్టీలో ఏ కార్యక్రమాలు చేసినా ఎవరు కానీ అన్నా నేను అమర్నాథ్ రెడ్డి అన్న ఇంకా ఫోన్ చేస్తున్నాను ఏమే అట్లా మాట్లాడుతున్నావు ఇట్లా అమరన్న నేను అన్నానన్నా ఎప్పుడు నా జీవితంలో అమరన్నా అంట నా పెళ్ళకొచ్చి ఆయన నుంచి అక్షింతలు వేసినాడు గర్వం లేదు ఈ రోజు వచ్చి కాళ్ళ మీద పడి అన్నా అమరన్నా నా తప్పుంటే అడుగుతా కానీ ఫోన్లు చేస్తారు నాకు అవు మాట్లాడద్దు ఇవి మాట్లాడద్దు అంటారు నేను మాట్లాడినటువన్నీ తీసుకోండి నేను రాష్ట్రంలో హామీలు ఇచ్చి ఎప్పుడు నిర్వర్తిస్తారని అని అడిగినా బస్సు ఎప్పుడు వస్తుంది అని అడిగినా ఇరవై వేలు ఎప్పుడు వస్తుంది అని అడిగినా మహిళలకి వెయ్యి ఐదు వందలు ఎప్పుడు వస్తుంది అని అడిగినా యువకులకు నిరుద్యోగ వృత్తి ఎప్పుడు వస్తుంది అని అడిగినా ఎప్పుడు వస్తుంది అని అడిగితే తప్పంటే మేమేం చేసాక అయ్యలేదండి దయచేసి నేను ఎమ్మెల్యే వాళ్ళనో ఎంపీ వాళ్ళనో ఈడేదో చంద్ర మీద నేను నేను రాలేదండి నాకు చిన్న నుండి ఈ ఎమ్మెల్యే కాకముందు నువ్వరాయినేని శిల్పితో కొన్ని కోట్లు వ్యూస్ ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు ఛానల్ స్టార్ట్ చేసింది నాకు కండు ఎదురుగ్గా యూట్యూబ్లో అందరికంటే ముందు ఏ చిరంజీవికి లేదు ఏ పవన్ కళ్యాణ్కి లేదు ఏ హీరోకి లేదు బీలీఎం బ్రహ్మ విష్ణు మహేశ్వర క్రియేషన్స్లో కొన్ని కోట్లు వ్యూస్ నువ్వరాయి నేను శిల్పినికి అన్నదమ్ముల సాంగ్ ఇంకా ప్రతి ఒక్కరూ ఇక్కడ తీసే వీడియో చూసే ఆ సాంగ్స్కి ఫ్యాన్సే కాబట్టి తప్పకుండా ఇదిగడ ఏమంటే పబ్లిసిటీ గురించి ఏమొచ్చిన కాదు ఏ ప్రశ్నల్ని నేను ఈరోజు పిలవల కావాలంటే తెలుసుకోండి కాబట్టి తప్పకుండా ఈ సమాజం మారాలంటే వినూత్నమైన రీతిలో పోవాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు శర్మలమ్మ గారి బర్త్డే సందర్భంగా మాకు డైరెక్ట్గా కనపడిసే దేవత ఓం శక్తి అయినా దుర్గ అయినా ఆ మహాకాళి అయినా అన్నపూర్ణేశ్వరి దేవైనా ఎవరైనా ఈరోజు షిర్మిలమ్మ మేరీ మా ఎవరైనా ఈ రోజు సిరిమిలమ్మే ఎందుకంటే కింద పడిపోయిన కాంగ్రెస్ పార్టీ పైకి లేవడానికి కష్టపడి లేని పార్టీ పార్టీని లేకుండా కొత్త పార్టీ పెట్టే చాలా ఈజీ అండి సచ్చిపోయిన పార్టీని మళ్ళీ ప్రాణం పోసి బతికించాలంటే ఎంత అండి ఈ రోజు ఎందుకు సిరిమిలమ్మ గారిని దేవత అంటా ఉన్నానంటే పార్టీ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని దీనికి ప్రాణం పోసిందంటే ఆయమ్మ దేవత కాకపోతే ఇంకెవరండి కొత్తగా పార్టీ పెట్టిండొచ్చు కానీ చచ్చిపోయిన పార్టీని బతికిస్తూ ఉందంటే ఆయమ్మే భద్రకాళి వీర నారి మేరీ మాత ఈ సృష్టిలో ఉండే దేవత ఆయమ్మే మాకు ఆంధ్రప్రదేశ్కి ఏమైనా తప్పకుండా ఈరోజు అమ్మవారి బర్త్డేని ప్రతి నియోజకవర్గంలో ప్రతి దగ్గర ప్రతి మండలంలో ప్రతి లీడర్ ఇంట్లోన మేము చేసుకొని వస్తున్నాము తప్పకుండా ఎవరిని విమర్శలు ఉండవు తప్పకుండా మీరందరూ ఆశీర్వదిస్తారని అమరావతి కానీ గౌడన్న కానీ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడైనా మేము వ్యక్తిగత దూషణకు వస్తే మీరు ఏం చేసినా మేము ఒప్పుకుంటాం వ్యక్తి వ్యక్తిగత దూషణలు చేసి పార్టీలు నామరూపాలు లేకుండా పోయినాయి మేము వ్యక్తిగత దూషణలు చేయట్లేదు మేము కాంగ్రెస్ పార్టీ నుండి ఒక స్టాండ్ తీసుకున్నాము స్పెషల్ స్టేటస్ మీరందరూ అందరూ ఈ లేదు కాబట్టి అట్లా గొప్ప గొప్ప పాయింట్ల మీద మేము మాట్లాడుతున్నాము దయచేసి ఎవరు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి తల్లి పార్టీని ఆదరించండి దాన్ని చూసి భయపడాల్సిన పనుల అది తల్లి తల్లి ఎప్పుడు తల్లే మీలాంటి వాళ్ళందరికీ ఆశీర్వదించిన తల్లిని కాపాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ మరొకసారి సినిమా అమ్మకి ఆదిపల శక్తికి వైఎస్ రాజశేఖర రెడ్డి నిలువెత్తు రూపానికి ఆయన చావలేదు సిరిమలమ్మ రూపంలో బతికే ఉన్నాడు సాక్షాత్తు అమ్మ రూపంలో బతికే ఉన్నాడు ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డేకి మనస్ఫూర్తిగా ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డే సిరిమలమ్మ బర్త్డే కాదు ఇది సాక్షాత్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డేకి మీరందరూ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు నూరు మంది వచ్చేసారు చూడండి నూరు మంది అట్లా కెమెరా చూపిందన్న नूर मंद वचर का तपक थँक्यू थँक्यू अं थँक्यू वेरी मच थँक्यू हॅपी बर्डे ఇది ఇంక వచ్చిన ప్రజలు మనకి తింటే మనం ఆయన అన్ని భర్తలేదు

啊！我。